అక్షయ్ పోలీస్ స్టేషన్లో ఉండటంతో కమల్ అక్షయ్ దగ్గరికి వచ్చి, అన్నయ్య అసలు నేరస్తుడు ఎవరో మేము కనిపెట్టేశాము, ఇప్పుడు నువ్వు బయటకు వచ్చేస్తావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్ అయితే అవునా నిజమా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం చాలా భయపడిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఎలా తప్పించుకోవాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో పోలీసులు అక్షయ్ వాళ్ళ ఆఫీస్ బాయ్ని తీసుకొని వస్తూ ఉంటారు. ఇప్పుడు నిజం చెప్పరా, ఎవర్రా నీకు నీతో ఇదంతా చేయించింది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే వాడు అలా ఎందుకు చెప్తాడు, రెండు తగిలిస్తే చెప్తాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పోలీసులు కానిస్టేబుల్స్ అందరూ అయితే ఆ ఆఫీస్ బాయ్ని చాలా గట్టిగా కొడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కమల్ కూడా, అవును సార్ ఈడు మా ఆఫీస్ బాయే, కానీ ఇలా చేస్తాడని మేము అస్సలు ఊహించలేదు, ఎవరు చెప్పారో చెప్పరా అని చెప్పేసి అయితే చాలా గట్టిగా అడుగుతూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఆఫీస్ బాయ్ అయితే సార్ సార్ ఆపండి సార్, చాలు ఇక కొట్టింది, నేను నిజం చెప్పేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ఆఫీస్ బాయ్ మాత్రం, సార్ నిజంగానే నేను నిజం చెప్పేస్తాను సార్, నన్ను వదిలిపెట్టేయండి సార్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఏంటి ఇప్పుడు నా పేరు చెప్పేస్తాడా ఏంటా వీడు, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి ఇంట్లో అని చెప్పేసి అయితే చాలా భయపడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్నవాడు మాత్రం ఇదంతా చేయించింది ఎవరు అని అంటే పల్లవి వైపు చూసుకుంటూ, ఈ మేడమే సార్ నన్ను ఇదంతా చేయమంది, అందుకే నేను ఇలా చేశాను సార్, నాది ఎటువంటి తప్పు లేదు సార్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కమల్ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి ఇదంతా చేయించింది పల్లవినా అని చెప్పేసి అయితే అనుకుంటూ పల్లవి వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం తన బుర్రనే కిందకి దించేసుకుంటూ ఉంటుంది. ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.